హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు వెంకటేష్ మొన్గూర్ యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ మీ వెహికల్ కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫోటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది దాన్ని అయితే ప్రెస్ చేయండి దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడవచ్చు నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్ ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది ఓకేనా ఫ్రెండ్స్ మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి ఓకే మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ టాటా మ్యాజిక్ ప్యాసింజర్ లైఫ్ ట్యాక్స్ వెహికల్ అండి ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందని ఓనర్ చెప్తున్నారండి బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది బండి టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయని అయితే చెబుతున్నారు బండి సంవత్సరం బ్రేక్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది బండి అయితే లోపల సీలింగు సీట్లతో మంచిగా కొట్టించి అయితే రెడీగా ఉంది బండి అయితే ఫుల్ కండిషన్లో ఉందండి బండికి వచ్చేసి ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెబుతున్నారు ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని చెబుతున్నారు ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన గుడివాడ కృష్ణా జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఈ బండి ఉందండి ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి అలాగే మీ వాట్సాప్ గ్రూప్లో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి మిగతా వారు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది ఓకేనా ఫ్రెండ్స్ మరొక వీడియోతో కలుద్దాం అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్